అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. ఆ పెన్షన్ వెరిఫికేషన్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేస్తే ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే దివ్యాంగుల పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతునేటప్పుడు ఎవరైతే దివ్యాంగులు ఉంటారో, వృద్ధులు ఉంటారో వాళ్ళకి గ్రామ వార్డు సచివాలయం నుంచి నోటీస్ అయితే రావడం జరుగుతుంది. ఆ నోటీస్లో ఏముందంటే ఫలానా డేట్న మీరు ఆసుపత్రికి వెళ్ళాలి, ఏ ఆసుపత్రికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అని ఆ నోటీస్లో ఉంటుంది. ఆ నోటీస్ తీసుకొని వెళ్తే అక్కడ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇంకొకటి వెరిఫికేషన్కి తీసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటివి అంటే మీకు గ్రామ వార్డు సచివాలయం నుంచి వచ్చిన నోటీస్ను తీసుకొని వెళ్ళాలి. అలాగే మీ సదరం సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళాలి, మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళాలి, మొబైల్ నెంబర్ ఉంటే మీకు ఫోన్ ఉంటే ఫోన్ తీసుకొని వెళ్ళండి. ఇవి కంపల్సరీ తీసుకువెళ్ళాల్సిన డాక్యుమెంట్స్ అన్నమాట. ఈ మూడు జిరాక్స్ కాపీ అని ఒక సెట్ ఇవ్వాలి. మీకు వచ్చిన నోటీస్ ఒకటి జిరాక్స్ కాపీ, ఆధార్ కార్డు ఒకటి జిరాక్స్ కాపీ, సదరం సర్టిఫికేట్ ఒకటి జిరాక్స్ కాపీ. ఈ మూడు జిరాక్స్ కాపీ ఇచ్చి వాటిపై మీ సెల్ నెంబర్ రాసి ఇవ్వాలి. వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత అక్కడ టోకెన్ నెంబర్ అనేది రాయడం జరుగుతుంది. ఆ టోకెన్ వైజ్గా మీరు అక్కడ మీరు అడిగిన ఆధారాలను సబ్మిట్ చేస్తే మీ పెన్షన్ను వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఆ వెరిఫికేషన్ ఏంటి అంటే మీకు నిజంగా వృద్ధులు ఉన్నారా, మీకు చేయి పనిచేస్తుందా లేదా, మీకు కాలు పనిచేస్తుందా లేదా, మీకు పక్షవాతం ఉందా, మీరు నిజంగా దివ్యాంగులా కాదా అనేది ఆ సదరం సర్టిఫికేట్లో వెరిఫై చేసి ఇది నిజంగా గవర్నమెంట్ నుంచి వచ్చిన, అంటే గవర్నమెంట్ సర్టిఫైడ్ నుంచి వచ్చిన సర్టిఫికేట్ అయినా, నిజంగా జెన్యున్ సర్టిఫికేట్ అయినా, ఈ సదరం సర్టిఫికేట్ ఇచ్చిన వారు ఎవరు అని అక్కడ బార్ కోడ్, క్యూఆర్ కోడ్లో ఎంటర్ చేసి మీ సర్టిఫికేట్ను వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. మీకు ఏదైతే అప్లికేషన్ ఇచ్చారో ఆ అప్లికేషన్లో అన్నీ మీకు సంబంధించిన వృద్ధులా కాదా, ఎంత పర్సెంటేజ్ ఉంది, ఇది నిజమా కాదా, అక్కడ క్వశ్చన్స్ బట్టి అక్కడ బ్రాకెట్లో టిక్ చేసుకుంటా వస్తారనమాట. ఇక్కడ ఒక్కొక్క కేటగిరీకి ఒక్కొక్క వైద్య పరీక్షలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక విధంగా టెస్ట్ ఉండడం జరుగుతుంది. టెస్ట్లను బట్టి వాళ్ళ పెన్షన్ వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. పెన్షన్లను ఆ విధంగా వెరిఫై చేయడం జరుగుతుంది. ఎవరైతే నిజంగా జెన్యున్గా వృద్ధులు ఉంటారో వాళ్ళకు మటుకు పెన్షన్ వెరిఫై చేసేంత వరకే ఉంటుంది. ఎవరైతే అనర్హులుగా ఉంటారో వాళ్ళ సదరం సర్టిఫికేట్, వాళ్ళ పెన్షన్ అనేది రద్దు చేయడం జరుగుతుంది. ఫేక్ సర్టిఫికేట్లు ఉన్న రద్దు చేయడం జరుగుతుంది. అంటే ఉదాహరణకు సదరం సర్టిఫికేట్లో ఎనభై పర్సెంట్ డిజేబిలిటీ ఉంది. ఆ ఎనభై పర్సెంట్ డిజేబిలిటీ జెన్యున్గా ఉంటే అట్లా అలాగే ఉంటుంది. జెన్యున్గా లేకుంటే దాన్ని తగ్గించడం జరుగుతుంది. యాభై పర్సెంట్కి తగ్గిస్తే మీకు మళ్ళీ కొత్త సదరం సర్టిఫికేట్ రావడం జరుగుతుంది. ఆ సదరం సర్టిఫికేట్ను బట్టి మీరు ఏ పెన్షన్కి అర్హులు అనేది గుర్తించడం జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్ల వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ పెన్షన్ల వెరిఫికేషన్ ఎప్పటి వరకు ఉంటుందంటే డిసెంబర్ వరకు ఉంటుంది. అంతవరకు మనకు దివ్యాంగులకు సంబంధించి, వృద్ధులకు సంబంధించి కొత్త పింఛన్లు మంజూరు కావు. ఈ పెన్షన్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకి కొత్త పింఛన్లు అనేది మంజూరు చేయడం జరుగుతుంది. అంతవరకు మంజూరు చేయడం అవ్వదు. ఈ పింఛన్ల వెరిఫికేషన్ ముందు అయిపోవాలి. అలాగే ఎవరన్నా సదరం సర్టిఫికేట్ లబ్ధి పొందాలన్నా ప్రతి నెల సదరం సర్టిఫికేట్ను లబ్ధి పొందవచ్చు. ఇట్లా పింఛన్ వెరిఫికేషన్ జరుగుతుండగా కొత్త పింఛన్లు అయితే అప్లై చేసుకోవడానికి లేదు. ఈ పింఛన్ల తర్వాత మీరు అప్లై చేసుకోవచ్చు. దివ్యాంగుల పింఛన్లు ఈ విధంగా వెరిఫై చేయడం జరుగుతుంది. మీకు ఏదన్నా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి. దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి పూర్తి సమాచారం, పూర్తి అప్డేట్ అయితే ఇది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.